World Heart Day సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లాలో మేడ్ యునైటెడ్ హాస్పిటల్ సిబ్బంది అవగాహన ర్యాలీ నిర్వహించారు. పాలకొల్లు బస్టాండ్ సెంటర్ నుంచి పూలపల్లిలోని హాస్పిటల్ వరకు ఈ ర్యాలీ జరిగింది. ప్రజలంతా గుండె జబ్బుల నివారణపై అవగాహన పెంచుకోవాలన్నారు. ఆరోగ్యకరమైన ఆహారం, క్రమం తప్పని వ్యాయామం, రోజుకు 10,000 అడుగులు నడవటం ద్వారా గుండె సమస్యలను అరికట్టవచ్చని వారు తెలిపారు.
ఈరోజు World Heart Day సందర్భంగా మనం మార్నింగ్ వాక్ ఇక్కడ పాలకొల్లులో అరేంజ్ చేస్తున్నాము. అసలు మార్నింగ్ వాక్ ఈరోజు ఈ ఇయర్ థీమ్ ఏంటంటే never don't miss a beat. అసలు దాని ప్రత్యేకత ఏంటంటే అసలు మన హార్ట్ మనం పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఒక్క క్షణం కూడా ఆగదు. దానికి మనము మన ప్రయత్నంగా మనం ఏం చేయాలి, మనం ఎక్సర్సైజ్ చేయాలి, హెల్తీ డైట్ తీసుకోవాలి, ఆయిల్ ఫుడ్ తక్కువ తినాలి, షుగర్స్ తక్కువ తినాలి, డయాబెటీస్ కంట్రోల్ చేయాలి, బీపీ కంట్రోల్ చేయాలి. మనంతట మనం మన హార్ట్ని డ్యామేజ్ చేస్తే తప్పితే దాని పని అది చేసుకుంటుంది. అసలు ఒక్క సెకండ్ కూడా ఆగదు. ఇప్పుడు మనం ఈసీజీలో ఒక్కొక్క బీట్ మధ్య మనం డిస్టెన్స్ చూస్తే ఎప్పుడు అది కాన్స్టెంట్గా ఉంటుంది. దాన్ని మనమంతట మనం చెడగొట్టి మన హెల్తీగా కాపాడుకోకుండా చేస్తే మనంతట మనమే మిస్ చేస్తున్నాం దాన్ని, బీట్ని. సో మన ఈ థీమ్ ఏంటంటే don't miss a beat ఈ ఇయర్ది. సో మీరందరూ హెల్తీగా ఉంటారని, మీ హార్ట్ బీట్ని మిస్ చేయరని నేను ఆశిస్తున్నాను. Thank you. ఈరోజు
ఫిజిషియన్ మెడ్ యునైటెడ్ హాస్పిటల్లో చాలామంది చెస్ట్ పెయిన్తో హాస్పిటల్కి వస్తూ ఉంటారు. అది చాలామంది ఏమనుకుంటారు అంటే చెస్ట్ పెయిన్ ఓన్లీ గ్యాస్ట్రిక్ పెయినే అనుకుంటూ ఉంటారు. అందరూ ప్యాంటాప్ జెల్యూసిల్ సిరప్ వేసుకుని వచ్చేస్తూ ఉంటారు. అక్కడికే మనకు టైం డిలే అయిపోతుంది. ఎవరికైనా ఈ భాగం నుంచి ఈ కింద ఈ పొట్ట పై భాగం వరకు, దాంతోపాటు వెనకాల కూడా నొప్పి, I mean వెనక భాగం కూడా నొప్పి వస్తుందంటే మాత్రం ఫస్ట్ అది హార్ట్ అటాక్ లాగే మీరు పరిగణించి వెంటనే ఈసీజీ are మరియు కార్డియాలజిస్ట్ ఉన్న హాస్పిటల్కి వెంటనే తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. అది ఓన్లీ మీరు గ్యాస్ట్రిక్ సంబంధం అనుకుని మీరు ప్యాంటాప్ టాబ్లెట్ వేసుకుంటూ ఇంట్లోనే అలా కూర్చుని ఉంటే పేషెంట్ ఎనీ టైం కొలాప్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఎనీ టైం గుండె ఆగిపోయే అవకాశాలు ఉంటాయి. సో అలాంటి టైంలో మీరు వెంటనే కార్డియాలజిస్ట్ ఉన్న హాస్పిటల్కి వెంటనే తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. అక్కడ మాత్రం మీరు డిలే చేయొద్దు. అది ఒకటి మాత్రం మీరు అందరూ గమనించాల్సిన
మీ దాంట్లో రీసెంట్లీ ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా, అది దాని గురించి చెప్పండి. ఎందుకంటే మొన్న యాంజియోగ్రామ్.
ఇది హార్ట్ అటాక్ అనేది మనం ఈసీజీలోనే మోస్ట్లీ తెలిసిపోతుందండి. ఈసీజీలో ఒకవేళ ఈసీజీ నార్మల్ ఉండి ఇంకా పేషెంట్కి ఛాతీ నొప్పి ఇంకా వస్తుంది అంటే అది కూడా మన హార్ట్ అటాక్లోనే తీసుకోవాలి. అలాంటి టైంలో మనం యాంజియోగ్రామ్ చేయించుకుంటాం. యాంజియోగ్రామ్ అనేది కన్ఫర్మేషన్ కోసం, అది హార్ట్ అటాక్ ఉందా, లోపల మన క్లాట్ ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి మనం యాంజియోగ్రామ్ చేసి అందులో దాన్ని బట్టి స్టంట్ వేయాలా లేకుంటే సర్జరీ చేయాలా అనేది మనం తెలుసుకోవడానికి ఆ ఇన్వెస్టిగేషన్ అది చేయించుకుంటాం. ఇవన్నీ ఓన్లీ కార్డియాలజీ ఉన్న హాస్పిటల్లోనే అన్నీ జరుగుతాయి. మన మెడ్ యునైటెడ్ హాస్పిటల్లో క్యాత్ ల్యాబ్ ఫెసిలిటీ కూడా ఉంది. 24 అవర్స్ కార్డియాలజిస్ట్ అవైలబుల్ ఉంటారు కాబట్టి మీరు మెడ్ యునైటెడ్ హాస్పిటల్ ఎనీ టైం రావడానికి ప్రయత్నించండి. ఆర్ మేము కూడా ఎమర్జెన్సీ ఫిజిషియన్ 24 అవర్స్ మేము కూడా ఉంటాము. ఎనీ టైం మేము తీసుకోవడానికి రెడీగా ఉంటాం. నైట్ ఉంది కదా, నైట్ డాక్టర్స్ ఉంటారు కదా, అలాంటి క్వశ్చన్స్ ఏం లేవు. ఎనీ టైం తీసుకోవడానికి మేము రెడీగా ఉంటాం. Emergency physician, Med United hospital.
ఈరోజు World Heart Day సందర్భంగా మెడ్ యునైటెడ్ హాస్పిటల్స్ వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మన ఈ హెల్త్ పరంగా మన డాక్టర్ గారు ఇప్పుడే అన్ని విషయాలు చెప్పారు. అది దృష్టిలో పెట్టుకుని, అంటే వాకింగ్ అని మనకి ఏదైనా కానీ షటిల్ కానీ వాకింగ్ కానీ ఏ మనిషి అయినా సరే మార్నింగ్ మినిమం 1 అవర్ దానికి కేటాయిస్తే అది ఏ గేమ్ అని నేనైతే ఇప్పటికీ బాస్కెట్బాల్ ఆడుతూ ఉంటాను. మార్నింగ్ వాకింగ్ అయితే వాకింగ్ చేస్తుంటాను, లేదంటే ఒక్కోసారి యోగా అయితే యోగా చేస్తుంటాను, లేదంటే జిమ్కి వెళ్ళి జిమ్ చేస్తుంటాను. అట్లాగా 1 వీక్లో ఏదో ఒకటి ప్రతిరోజు చేస్తే ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉంటాడని చెప్పి నేను భావిస్తాను. యాజ్ ఏ స్పోర్ట్స్ మ్యాన్గా నాకు ఆ విషయం బాగా తెలుసు కాబట్టి.